నమస్తే అండి, నేను rajak. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. pawan kalyan గారు ఒక అద్భుతమైన గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చినారనమాట. డిప్యూటీ సీఎం మజాకా, పనోడు నిజంగా పనిచేస్తే కనుక పనితనం ఇలా ఉంటుంది అనమాట. కథ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు వేయడానికి కోసం చెప్పేసి అక్షరాల 4976 కోట్ల నిధులు విడుదల. అద్భుతమైన గుడ్ న్యూస్. గత 5 సంవత్సరాల్లో మనమే కదా క్యాంపెయిన్లు చేసింది. గజింకో గొయ్యి, అడుక్కో గుంత, గజింకో గొయ్యి వేసినాం కదా మనం డిజిటల్ క్యాంపెయిన్స్. సో ఇంత కాలానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా ఆటోల్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, టూ వీలర్ మీద కావచ్చు ప్రశాంతంగా వెళ్ళే మహర్దశ అయితే ఈరోజు పట్టుకుందని చెప్పొచ్చు. నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి, తీసుకెళ్ళండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇది ఇప్పుడే అప్డేట్ వచ్చింది. గ్రామీణ రహదారులకు మహర్దశ. అక్షరాల 4976 కోట్ల నిధులతో 7213 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ప్రణాళిక. 250కి మించి జనాభా కలిగిన ప్రతి గ్రామానికి రహదారి అనుసంధానం. మ్యాచింగ్ గ్రాంట్ 10% తగ్గించేలా కేంద్రంతో మాట్లాడుతాం. ఈ మ్యాచింగ్ గ్రాంట్ అంటే ఉదాహరణకు నేను చెప్తాను, మన రాష్ట్రం కనుక 200 కోట్లు పంపిస్తే కనుక కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కనుక వాళ్ళు మొత్తం కలిపి 1000 కోట్లుగా మన రాష్ట్రానికి ఇస్తారనమాట. సో వాళ్ళు ఒక 80% ఇస్తే కనుక మనం ఒక 20% మొత్తం పెట్టుకుని అలా చేయాలన్నమాట. ఇది పరిస్థితులు బట్టి వ్యవహారాలు బట్టి మారుతూ ఉంటుంది అనమాట. ఇది రోడ్లకు ఒకలాగా, ఇంకో దానికి ఇంకోలాగా, ఇంకో దానికి ఇంకోలాగా ఉంటుంది. సో నేను ఉదాహరణకి చెప్పిన 80-20 అని, సో అది మారుతూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి చెప్పినా కదా 800 కోట్లు 200 కోట్లు మనం చూపిస్తే కనుక కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు ఒక 800 కోట్లు మొత్తం కలిపి మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే కనుక మొత్తం మన రాష్ట్రానికి ఇవ్వడం అయితే జరిగింది. అది ఇప్పుడు pawan kalyan గారు చేయిస్తున్నారు 4976 కోట్లు. దానికి సంబంధించి అప్డేట్ చూసుకుంటే కనుక గ్రామాలకు రహదారుల అనుసంధానంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తేనే ప్రగతికి సాధ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ pawan kalyan గారు తెలిపారు. 4976 కోట్ల నిధులతో 7213 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి సిద్ధం చేసిన ప్రతిపాదనలకు చురుగ్గా కార్యరూపం ఇవ్వాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం అధికారులకు దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో రహదారుల నిర్మాణం వల్ల పేదరిక నిర్మూలనతో పాటు సామాజిక ఆర్థిక ప్రయోజనాలు మెరుగవుతాయన్న విషయాన్ని అందరం గుర్తుంచుకోవాలి. గ్రామీణ రహదారుల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు మరింత కోరదామని చెప్పారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ విభాగం అధికారులు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు అధికారులతో pawan kalyan గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షలో ఏఐఐబి అధికారులు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి రూరల్ రోడ్డు ప్రాజెక్టు గురించి pawan kalyan గారికి వివరించారు. 250కి మించి జనాభా కలిగిన ప్రతి గ్రామానికి రహదారులు అనుసంధానం చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళు చెప్పారు. 2018 నుంచి 19 ఆర్థిక సంవత్సరంలో మొదలైనటువంటి ఈ ప్రాజెక్టు ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యతతో కూడినటువంటి రహదారుల నిర్మాణం సాధ్యపడుతుందని చెప్పారు. నెలకి 200 కోట్లతో రహదారుల నిర్మాణం చేపడితే ఈ ప్రాజెక్టులో అద్భుతమైన పురోగతి సాధించవచ్చని చెప్పేసి ఉంటుందని చెప్పేసి వాళ్ళు తెలిపారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం నుంచి 75 కోట్ల మ్యాచింగ్ గ్రాంట్లు సమకూరిస్తే బ్యాంకులు 125 కోట్ల రుణం మంజూరు చేస్తుందంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో బిల్లుల చెల్లింపులో జాప్యం కారణంగా ఈ సందర్భంగా pawan kalyan గారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో బిల్లుల చెల్లింపుల్లో తీవ్ర జాప్యం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణ ప్రక్రియ కుంటుపడింది. ఈ సమస్యను పరిష్కరిస్తే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు నాణ్యతతో కూడిన రహదారులు అందుబాటులోకి వస్తాయి. తద్వారా గ్రామీణాభివృద్ధి సాధ్యపడుతుంది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారి ప్రాజెక్టు ద్వారా రహదారుల నిర్మాణం, నిర్వహణ సక్రమంగా సాగేలా చూడాల్సిన బాధ్యత మేము తీసుకుంటాం. పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ విభాగం పనుల్లో పారదర్శకతను ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో సమీక్షించేందుకు ప్రత్యేక పోర్టల్ అభివృద్ధి చేయాలి. ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించేందుకు వీలుగా ఆ పోర్టల్లో ప్రత్యేక కాలం పొందుపరచాలి. ఈ ప్రాజెక్టులో రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సిన 30% మ్యాచింగ్ గ్రాంట్ను 10% తగ్గించే విధంగా అవసరమైన మార్పులు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరతామన్నారు pawan kalyan. ఈ సమావేశంలో ఏఐఐబి అధికారులు శ్రీ ఫర్షద్ అహ్మద్ గారు, డాక్టర్ అశోక్ కుమార్ గారు, శ్రీ శివరామకృష్ణ శాస్త్రి గారు, పంచాయతీరాజ్ శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీ బాలు నాయక్ గారు, అదేవిధంగా ఏపీఆర్ఆర్పి అధికారులు శ్రీ సివి సుబ్బారెడ్డి గారు, శ్రీ పివి రమణ గారు, మూర్తి గారు తదితరులు పాల్గొన్నారనేసి జనసేన పార్టీ ఇప్పుడే ఒక ప్రెస్ నోట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సారీ, జనసేన పార్టీ కాదు, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రెస్ నోట్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఆంధ్ర రాష్ట్రానికి ఒక మహర్దశ అయితే పట్టుకుంది. దాదాపు 4,976 కోట్లతో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 7,213 కిలోమీటర్ల మేర గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా వేయబోతున్నారు. ఒక మంచి మహర్దశ అయితే ఇప్పుడు పట్టుకుందని చెప్పొచ్చు.